హాయ్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే మా పొలంలో గోంగూర కట్ చేసి కట్టలు కట్టేదండి. ఈ గోంగూర పోసి 30 డేస్ పైన అయిపోయిందండి. పర్లేదు, గ్రోతింగ్ అయితే బాగానే వచ్చింది, చాలా హైట్ పెరిగింది. చూస్తున్నారు కదా మీరు కూడా, చాలా హైట్ వచ్చింది. అదేందో ఫ్రెండ్స్, ఇంత కష్టపడి కట్ చేసి మార్కెట్కి ఎత్తుకెళ్ళామంటే ఒక కట్ట 5 రూపాయలకి లేదా 3 కట్టలు 10 రూపాయలకి అట్లా అడుగుతారు. అక్కడ చాలా బాధ అనిపిస్తుంది. రైతుకి కష్టం అనేది 100కు 100% ఉంటుంది, ఫలితం అనేది 100కి 40% దక్కేది కూడా కష్టంగా ఉంది ఈ రోజుల్లో. ఒక్కసారి రైతు అనేవాడు లైఫ్లో వెనకాలకి తిరిగి చూసుకుంటే నష్టాన్ని ఎక్కువ శాతం చూస్తుంటాడు, ఫలితాన్ని తక్కువ శాతం చూస్తుంటాడు. అయినా సరే నష్టం వచ్చిందని అస్సలు భయపడ్డు. నాకైతే పొలంలో పనిచేయడం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అందుకే ఎక్కువసేపు పొలంలో ఉండడానికి ఇష్టపడతాను నేను. అదేందో ఫ్రెండ్స్, నా పొలంలో ఏదైనా ఒక చెట్టు నాటానంటే ఆ చెట్టుకి ఒక పువ్వు కానీ ఒక కాయ కానీ కాసిందంటే ఏదో సాధించేసినట్టు ఫీలింగ్, నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎవరైనా సరే ఫ్రెండ్స్, కష్టపడాలి. కష్టపడితే దక్కేదే నిలబడుతుంది. కష్టపడకుండా ఈజీగా వచ్చేది ఎప్పటికీ నిలబడదు. అది గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా. జై జవాన్, జై కిసాన్, జై హింద్.